హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నా పేరు సుమన్, మీరు చూస్తున్నారు MS Rythu Nestham channel. So friends చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో ఈ తోట. సో ఈ తోటలో వచ్చేసి మనము లాస్ట్ స్ప్రేగా వచ్చేసి మనము 10 రోజుల క్రితము ఆర్కా అగ్రిటెక్ కంపెనీ వాళ్ళది మనము సో హారియరు అదేవిధంగా హారియర్ ప్లస్ స్ప్రే చేయడం జరిగింది. అందులో వచ్చేసి మనము జంప్ కాంబినేషన్లో కొట్టడం జరిగింది. సో చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో తోట. సో తోట వచ్చేసి మనకి నిగనిగలాడుతుంది. సో ఇప్పటిదాకా సో ఇందులో మనకి నల్లి అనేది లేదు. సో మనకి అక్టోబర్ నవంబర్లో ఉన్నట్టుంది తోట. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో. సో మనకి నల్లి అనేది లేదు ఈ తోటలో వచ్చేసి. సో వచ్చేసి మనం స్ప్రే చేసిన మంది ఏంటంటే ఆర్కా అగ్రిటెక్ కంపెనీ వాళ్ళది హారియరు, హారియర్ ప్లస్, అదేవిధంగా అందులో జంపు, ఈ రెండు కాంబినేషన్లో ఈ తోటకు మనం కొట్టడం జరిగింది. సో చూడండి ఫ్రెండ్స్ మీరే ఏ విధంగా ఉందో తోట. సో మనకి ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో తోట వచ్చేసి మనకి సెకండ్ స్టెప్గా మంచిగా ఇగురు రావాలంటే మనకి సో ఈ ఆర్కా అగ్రిటెక్ కంపెనీ వాళ్ళది హారియరు, అదేవిధంగా హారియర్ ప్లస్, జంప్, ఈ మూడు కాంబినేషన్లో మనం కొడితే తోట వచ్చేసి మనకు ఎక్సలెంట్గా రిజల్ట్ ఉన్నట్టుగా కనబడుతుంది. చూడండి ఒకసారి. సో ఫ్రెండ్స్ ఇది వచ్చేసి మనకి ఆర్కా అగ్రిటెక్ కంపెనీ వాళ్ళది మనకి హారియరు, హారియర్ ప్లస్, అదేవిధంగా జంపు ఒక రిజల్ట్ ఇది. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో. సో ఒకసారి చూడండి మీరే. సో తోట వచ్చేసి మనకి ఎక్సలెంట్గా, సో ఆకులు చూడండి ఏ విధంగా ఉందో మనకి. సో ఇప్పటికే సో ఆకులు మనకి నిగనిగలాడుతున్నాయి, ఎక్సలెంట్గా ఉంది మనకి. సో రిజల్ట్ వచ్చేసి ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది మనకి. చూడండి ఫ్రెండ్స్ మీరు ఒకసారి. సో మనకి ఈ మందు కొట్టడం వల్ల ఏంటంటే మనకి ఆకు అనేది మెత్తదనం వస్తుంది. అదేవిధంగా మనకి పై ముడత, కింది ముడత, సో అదేవిధంగా మనకి పూతలో నల్లి, సో మనకి పసుపు కలర్ నల్లి, అదేవిధంగా పిండి నల్లి, ఎర్ర నల్లి, సో వీటి మీద సమర్థవంతంగా పనిచేసింది. సో ఒకసారి మీరే చూడండి ఏ విధంగా ఉందో. సో ఈ మందును చూసి మీరు ఎంచుకోవాల్సిందిగా నా యొక్క మనవి. సో ఇది వచ్చేసి మనకి హారియరు, హారియర్ ప్లస్, అదేవిధంగా జంపు. సో ఈ మందు ఒక డీటెయిల్స్ మీకు చెప్ప. సో రైతులారా, మన రైతు, తోటి రైతు, యువ రైతు వచ్చేసి మనకి హారియరు, హారియర్ ప్లస్, అదేవిధంగా మనకు జంపు స్ప్రే చేయడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకు ఈ రెండు వచ్చేసి ఒక ప్యాకింగ్లో ఉంటుంది మనకి. సో ఇది వచ్చేసి మనకి 250 250 ml. So దీని ధర వచ్చేసి మనకి మార్కెట్లో 1300 నుంచి 1400 ఉంది. అదేవిధంగా మనకి ఇది బేయర్ కంపెనీ వాళ్ళది జంపు. సో ఇది వచ్చేసి మనకి 40 గ్రాములు కొట్టుకోవడం జరుగుతుంది. సో ఈ రెండు మనము స్ప్రే చేయడం వల్ల ఏంటంటే మనకి, సో మనకి ఈ రెండు కాంబినేషన్ స్ప్రే చేయడం వల్ల పూతలో నల్లి, అదేవిధంగా ఇగురు స్టెప్ వస్తుంది. మన తోట వచ్చేసి మనకి స్టెప్ వస్తుంది. చూడండి ఒకసారి ఏ విధంగా ఉందో. సో ఇది ఇప్పుడు కొత్తగా వచ్చిన ఇగురు ఇది. సో అందులో ఇది కొత్తగా వస్తున్న ఇది మనకి ఫ్లవరింగ్ చూడండి ఏ విధంగా ఉందో.
సో మనకి తోట ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనకి నల్లి నుంచి బయటపడి ఇంకో కాపు సెట్ చేసుకోవాలంటే మనము హారియరు, హారియర్ ప్లస్, అదే విధంగా జంపు. సో ఈ కాంబినేషన్లో కొట్టుకుంటే మనకి సో మీ తోట కూడా ఈ యువరైతు తోట మాదిరిగా అవుతుంది అనేసి నా యొక్క నమ్మకం. సో ఒకసారి మన యువరైతు మాటలోనే మళ్ళీ ఇంకోసారి విందాం. సో రైతు ఏమంటున్నారు తోటి రైతులకి చెప్పండి ఒకసారి విష్ణు గారు.
అందరికీ నమస్కారం. నా పేరు విష్ణు. MS Rythu Nestham YouTube channel Suman గారు ఈ మందు రికమెండ్ చేశారు. అంతేకాదు తెచ్చిచ్చారు, ఒకసారి స్ప్రే చేయండి ఎలా ఉంటుందో రిజల్ట్ తర్వాత చెప్పండి అన్నారు. ఆయన చెప్పినట్టే చాలా బాగా రిజల్ట్ వచ్చింది. అంతేకాదు ప్రతి ఒక్క నా తోటి రైతులు నమ్మశక్యంగా చెప్తున్నాను, ఖచ్చితంగా వాడుకోవచ్చు ఈ మందుని, ఎటువంటి డౌట్ లేకుండా. తక్కువ ధరతో ఎక్కువ పనితనం చూపిస్తుందండి ఇది.
సో విష్ణు, ఇప్పుడు మీరు స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతుంది?
స్ప్రే చేసి సుమారు ఈ రోజుతో 8 రోజులు అవుతుంది.
సో 8 రోజులు. ఇప్పుడు ఈ మందు మరి మీరు స్ప్రే చేయకముందు ఎట్లుంది?
ఈ మందు స్ప్రే చేయకముందు చిగురులు మొత్తం ఎంతో ముడతగా, చిగురులు వచ్చిన ఇగురు మొత్తం మాడిపోతుంది. పైగా ఆకు ముడత, దాంతోపాటు పూతలో తామర పురుగులు చాలా అధికంగా ఉంది.
సో ఫ్రెండ్స్, మీరు చూడండి, ఇప్పుడు ఈ ఫ్లవర్ చూడండి ఒకసారి ఏ విధంగా ఉందో. సో ఇందులో వచ్చేసి మనకి పూతలో మనకి నల్లి కూడా లేదు. సో ఎక్సలెంట్ గా ఉంది మనకి. సో చూడండి ఫ్రెండ్స్. సో ఈ మందు వచ్చేసి మీరు స్ప్రే చేసుకోవాల్సిందిగా నా యొక్క మనవి. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యుయేషన్లో మనము ఇలాంటి మందులు స్ప్రే చేస్తేనే మనకి ఇంకొక ఆప్ అనేది సెట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది MS Rythu Nestham channel. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసింది కోరుతున్నాను.